ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య 6000 నియోగులు, 3 ఇంటిపేర్లు. కాన్వేయులు 2 ఇంటిపేర్లు. తెలుసుకోవాలి 1 ఇంటిపేరు. దేవాంగ 19 ఇంటిపేర్లు. నాయీ బ్రాహ్మణులు 1 ఇంటిపేరు. పద్మశాలి 128 ఇంటిపేర్లు. ప్రథమ శాఖ నియోగులు 1 ఇంటిపేరు. భట్టు రాజు 1 ఇంటిపేరు. ముదిరాజు 39 ఇంటిపేర్లు. వెలనాటి నియోగులు 1 ఇంటిపేరు. వైఖానసులు 1 ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు జయంతి 6000 నియోగులు. అత్రి గోత్రం. ఇంటిపేరు జయంతి. వెలనాటి నియోగులు. అత్రి గోత్రం. ఇంటిపేరు కొటుకూరు. కాన్వేయులు. అత్రి గోత్రం. ఇంటిపేరు కొటుకూరు. ప్రథమ శాఖ నియోగులు. అత్రి గోత్రం. ఇంటిపేరు శేషాద్రి. పద్మశాలి. అత్రి గోత్రం. ఇంటిపేరు శేషాద్రి. ముదిరాజు. అత్రి గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న 6000 నియోగులు ఇంటిపేర్లు. జమ్మలమడక, జమ్ములమడక, జయంతి. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న కాన్వేయులు ఇంటిపేర్లు. కొటుకూరి, కొటుకూరు. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి ఇంటిపేర్లు. తెలుసుకోవాలి. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు. ఆనిన్, ఆనెం, కొంపల, కొంపలి, కెంపుల, కనపల, కొమరంజి, కొల్ల, కెల్లక, కెల్సక, కెళ్ళక, కెల్సక, దినుమర్తి, నూలు, బళ్ళ, మావూరు, రొల్ల, సప్రం, సున్నం. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న నాయీ బ్రాహ్మణులు ఇంటిపేర్లు. తెలుసుకోవాలి. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న పద్మశాలి ఇంటిపేర్లు. అంజలి, అందగొండల, అక్కలకోట, అదధము, అన్నవరం, అప్పన, అమిజాల, ఆనారి, ఆసుగము, ఇంజీతి, ఈతకోట, ఊకట్ల, ఊలపల్లి, ఎడుపుల, ఏలేశ్వరం, ఐనము, ఓదార్పు, కాంచనపూడి, కంజర్ల, కోటిదాసు, కోడెల, కొనిదెపు, కొనిధేము, కోదాడ, కనము, కనుమ, కామరపు, కాయకాంతి, కొరటిమాది, కుంకుమబొట్టు, కుక్కడపు, కున్నారము, గంగాళం, గెడ్డ, గోషము, గుండెమగట్టు, గూగులమూడి, గూనుకొండ, గూవారు, ఘటితము, చింతగుల్ల, చిక్కుడుకాయల, చాడ, చెవ్వాకు, జంజిరాపు, జలపాల, డేగ, డప్పు, ధామరమడుగు, దంపుతిల్లు, దోంధు, దీటుకట్టు, ధామము, ధర్మరాజు, ధర్వాడ, ధావికము, దివితి, ధుని, నగిరి, నాదభావి, నానేము, పట్టము, పీటల, పత్తికొండ, పొదలకూరు, పెరియసామి, పాలెంపట్టు, పల్లికోన, పాలశెట్టి, పుట్టగొడుగు, బిగధారు, బద్దము, బెన్నూరు, బలభద్రి, బలభద్ర, బూదకుర్తి, బూదిత్పాండు, బూనము, బలిజం, బలభద్రుడు, మంజేడి, మొంధరాల, మొగలిరెక్, మొగలిరేకుల, మాదాబత్తి, మేరుగురాయి, మలపాక, మసూల, మును, ముస్కారి, మూగంటి, మూర్తి, యంత్రము, ఏకధము, ఎడకారు, ఎదర, రాచూరి, రావపాలేము, లింగం, లంగరు, వంగొండ, వీణాం, వెన్నెలకంటి, వరద, వావిల్ల, వాసవి, వూకట్ల, సాండము, శారద, శీషాద్రి, శేషాద్రి, సీసెట్టు, సుంకరి, సంక, సంభవంపు, సద్దా, సిద్దా, సద్దాల, సద్దుల, సద్ధ, సిద్ధ, సోధల, సోలామి, సుద్దాల, సుధ, సుబ్బనపల్లి, సూది, సూధ. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు ఇంటిపేర్లు. కొటుకూరు. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న భట్టురాజు ఇంటిపేర్లు. అతివరం. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న ముదిరాజు ఇంటిపేర్లు. కనుముల, కమతము, కమ్మ, చెర్ల, తార్ల, దోచి, దార్ల, దేవళ్ళ, దుద్దాల, నాయకుల, నాయిని, నవాడ, పెగుడ, పడిగే, పడిగెల, పత్తి, పత్తిపాక, పోతనబోయిన, పాతరాజు, పోత్రాల, పోతు, పోతూరు, ప్రత్తి, ప్రతాపగిరి, పెరుమాళ్ళ, పోల, పోలాల, బండి, బోడి, బర్ల, బోర్ల, బూర్ల, మాడ్గుల, మల్ల, ముక్కు, యడవల్లి, రాచ, రాయప్రోలు, శేషాద్రి. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. జయంతి. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్రంలో ఉన్న వైఖానసులు ఇంటిపేర్లు. నల్లూరి. ఇప్పటి వరకు సేకరించిన అత్రి గోత్ర ప్రవర వివరాలు. గోత్రం అత్రి. త్రయార్షేయ ప్రవర, ఆత్రేయ, వామరధ్య, పౌత్రిక. సూత్రం ఆపస్థంభ. గోత్రం అత్రి. త్రయార్షేయ ప్రవర, ఆత్రేయ, వామరధ్య, పౌత్రిక. సూత్రం తెలుసుకోవాలి.